జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్రావ్ భారత్ పార్టీ తరఫున ఈరోజు ఆటో ద్వారా ఇంటింటి ప్రచారానికి స్టార్ట్ చేయడం జరిగింది. సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, అలాగే ప్రజాస్వామ్యం పరిరక్షణ చెందాలి అంటే జై భీమ్రావ్ భారత్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు పక్క జిల్లాల నుంచి సత్తెనపల్లి వచ్చి పోటీ చేస్తూ ఉన్నారు. అయితే ఓడిపోయిన తర్వాత సత్తెనపల్లి గురించి మర్చిపోతూ ఉన్నారు. గెలిచిన తర్వాత సత్తెనపల్లి అభివృద్ధి కానీ, సంక్షేమాన్ని కానీ, ప్రజాస్వామ్యాన్ని కానీ పట్టించుకోవడం లేదు. గతంలో స్థానికులు ఎమ్మెల్యేలాగా గెలిచి సత్తెనపల్లి అభివృద్ధి చేయడం జరిగింది. వావిలాల గోపాలకృష్ణ గారు సత్తెనపల్లి ఆయన స్థానికుడు. ఆయన హయాంలో సత్తెనపల్లి అనేది అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారు, ఆయన హయాంలో సత్తెనపల్లి టౌన్ కానీ, నియోజకవర్గం కానీ అభివృద్ధి అనేది జరిగింది. తర్వాత కోడెల శివప్రసాదరావు గారు, ఆయన స్థానికుడే. ఆయన స్థానికుడు కావడం వల్ల సత్తెనపల్లి ఎమ్మెల్యేగా గెలిచి సత్తెనపల్లి యొక్క రూపురేఖలను మార్చడం జరిగింది. స్థానికులు మాత్రమే సత్తెనపల్లి మీద ప్రేమ ఉంటుంది, సత్తెనపల్లి అభివృద్ధి చేస్తారు, సత్తెనపల్లిలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తారు. అందుకనే నేను కూడా స్థానికుడిని. నేను జై భీమ్రావ్ భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గం మీద, ప్రజల మీద నాకు ప్రేమ ఉంది. గతంలో స్థానిక ఎమ్మెల్యేలు ఎలాగైతే అభివృద్ధి చేశారో అదేవిధంగా నేను కూడా అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సోదర సోదరీమణులారా, జై భీమ్రావ్ భారత్ పార్టీ తరఫున మన సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా జొన్నలగడ్డ విజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికల గుర్తు కోటు గుర్తు. జొన్నలగడ్డ విజయ్ కుమార్ విద్యావంతుడు, వినయశీలి, ముఖ్యంగా స్థానికుడు, ఆప్యాయంగా పలకరించి మంచి మనసున్నవాడు మన జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఈవీఎంలు 6వ నెంబర్లో గల కోటు గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. మన సమస్యలన్నీ పరిష్కరించుకుందాం.